U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Hi guys, నమస్తే and welcome to Hit T V. నేను మీ యాంకర్ రీనా. సో ప్రెసెంట్ మనం శ్రీ సరోజిని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ దగ్గర ఉన్నాం, వనపర్తి డిస్ట్రిక్ట్ పెబ్బేరు దగ్గర. సో మనతో జాయిన్ అవుతున్నారు dr bharat kumar రెడ్డి గారు, డిఎన్బి ఆర్థోపెడిక్ సర్జన్. డాక్టర్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
సో డాక్టర్ గారు, సోషల్ మీడియా ఇన్ఫర్మేషన్ మనందరికీ తెలుసు. కొంతమంది అన్లెస్ వాళ్ళు డాక్టర్స్ అని కొంతమంది పేర్లు పెట్టుకుని బయటకు వచ్చి కొన్ని ఏమంటారు ప్రొపగండా చేస్తూ ఉంటారు. Like the first first of all main thing ఏంటంటే, knee pains ఏమైనా వస్తే వాళ్ళకి ఇంజెక్షన్స్ ఉంటాయి, టాబ్లెట్స్ ఉంటాయి, మీ knee pain ఊరికే పోతుంది. Is it a myth or correct? Knee pain వస్తే రీ నీ రీప్లేస్మెంట్కి కానీ ఇంజెక్షన్ తోటి టాబ్లెట్స్ తోటి తగ్గిపోతుందా?
It's a nice question actually. The two kinds of knee pains. One is traumatic, అంటే ఏదైనా ట్రామా జరిగినప్పుడు వచ్చే పెయిన్. దాంట్లో ట్రామాను కరెక్షన్ చేస్తాం, అంటే ఏ డ్యామేజ్ జరిగిందో అది కరెక్షన్ చేస్తాం. సో అది ఇంజెక్షన్స్ ద్వారా చేయొచ్చు, ఆర్థ్రోస్కోపీలో కాండ్రోప్లాస్టీ ద్వారా చేయొచ్చు, లేకుంటే లోపల జరిగిన ఫ్రాక్చర్ రిపేర్ చేయడం వల్ల పెయిన్ తగ్గిపోతుంది. డీజనరేటివ్ చేంజెస్ వల్ల వస్తుంది. డీజనరేషన్ అంటే ఏంటంటే మనం వాడి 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 అరిగిపోయిన తర్వాత వచ్చే పెయిన్ అనమాట. అంటే డీజనరేట్ అయిపోయింది అంటే మళ్ళీ రీజనరేట్ అవ్వని వాటిని డీజనరేట్ అంటారు.
ఓకే, సో it's ఇక సిక్స్టీ ఆఫ్టర్, ఇక అది సైన్ ఆఫ్ సిక్స్టీ
అంటే మీరు అన్నట్టు ఇందాక ఆఫ్టర్ ఫార్టీ కూడా వస్తున్నాయి.
అవ్వచ్చు ఓ
because చెప్పాను కదా మేడం, మొబిలిటీ లేదు, జాయింట్కి సఫిషియెంట్ న్యూట్రిషన్ లేదు. దాంట్లో సబ్జెక్ట్ చెప్పాలి అంటే కార్ట్లేజ్ అనేది ఉంటుంది మేడం జాయింట్లో. కార్ట్లేజ్ అనేది ఏంటి అంటే ఎక్కువ మొబైల్ అయిన వాళ్ళకి లాంగివిటీ ఉంటుంది, ఎక్కువగా వాడేసిన వాడికి అరిగిపోతుంది.
ఎక్కువగా వాడకూడదు, అలానే మితంగా కూడా వాడకూడదు అంటారా?
అంటే మన సామె తెలు తెలుగులో ఒక సామెత ఉంది, ఈవెన్ ఎక్కువ తాగితే అమృతం కూడా విషం అవుతుంది అంట.
Correct,
That's what I say. So mobility ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. అలా అని మరి ఎక్కువ మొబైల్ చేసేసినామా అరిగిపోతుంది.
రైట్.
సో అలా కార్ట్లేజ్ డ్యామేజ్ జరుగుతూ పాటు డీజనరేషన్ అంటే బయోమెకానికల్ చేంజెస్ జరుగుతాయి మన బాడీలో. ఈ బయోమెకానికల్ కరెక్షన్స్ ఈ ఇంజెక్షన్స్ కానీ ట్యాబ్లెట్స్ కానీ ఇవ్వలేవు. Tablets are called chondroprotective drugs అనమాట. అవేంటివి అంటే కొద్ది రోజులు టైం పర్చేస్ చేయడానికి మాత్రం. మనం మెకానిక్ దగ్గరికి వెళ్తాం కార్ తీసుకొని, సార్ మీ సస్పెన్షన్ పోయింది ఇప్పుడు మార్చాలి అంటాం. వాటర్ be the cause, మనకు అప్పుడు మార్చుకునే టైం ఉండకపోవచ్చు, జోబులో మనీ ఉండకపోవచ్చు, లేకుంటే మనం దాన్ని ప్రిపేర్ అయి ఉండకపోవచ్చు. ఖచ్చితంగా చేపియాలి నా భయ్యా అంటాం. అంటే సార్ ఇది ఒక్కసారికి అయితే పోయిరండి, నెక్స్ట్ టైం మాత్రం ఖచ్చితంగా మార్చాల్సిందే. అట్లా ఈ ట్యాబ్లెట్స్ కానీ ఇంజెక్షన్స్ కానీ They have their role in extending life, but they are not cure.
సరే sir, right, clear doubt. And here అసలు what is total knee replacement అంటే ఏ ఎవరికి చేస్తారు, ఎంతవరకు దాన్ని అంటే లైక్ ఏ ఏజ్ వరకు చేస్తారు, లేదంటే ఇట్లా ఉంటుందా, ఎవరికి చేస్తారు ఈ ఈ total knee replacement అనేది?
It's a very good question and tricky also sometimes. I come many patients నా దగ్గరికి ఫార్టీ త్రీ, ఫార్టీ ఫోర్, కొందరు ఫిఫ్టీ ఆ ఏజ్లో వచ్చారు. చాలామంది కంప్లీట్ డ్యామేజ్ అయిపోయి వచ్చారు, మోకాళ్ళు కంప్లీట్ వంకర్లు వేసుకొని వచ్చారు. ఎందుకు ఇంత లేట్ చేసిర్రు, ఆల్రెడీ ఆపరేట్ చేయించుకోవాల్సింది కదా మీరు అంటే, చాలామంది కన్సల్టెంట్స్కి ఒక చిన్న నోషన్ అప్పట్లో there is a concept in T K R, after fifty surgery చేయాలన్నారు సార్, అంతవరకు చేయొద్దన్నారు డాక్టర్స్.
అది మైండ్లో ఉండిపోయింది వాళ్ళకి.
ఎస్. సో నేనన్నా సరే మీరు అప్పుడే నడవలేదు కదా మరి ఇన్ని రోజులు, ఈ ఫైవ్ ఇయర్స్ నువ్వు నడవలేదు కదా, you are కుంటుతున్నావు, you are taking assistance with chairs, wheel chairs ఇవన్నీ తీసుకుంటున్నావు, మళ్ళీ ఐదేళ్ళు ఎందుకు ఆగిపోయినావు నువ్వు అంటే డాక్టర్ ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత చేయించుకోమని. అంటే రీసెర్చ్లో ఒక స్టడీస్ ఉన్నాయి మేడం, మేము ప్రతిదీ చెప్పాను ఇందాక, రికార్డ్ రిజిస్టర్ చేస్తాం మనం అని, అందుకే ఇన్ని కేసెస్కి ఇవి వస్తున్నాయని తెలుస్తుంది. సో మన నీస్ కూడా మోకాలు మార్చేదానికి కూడా ఇంటర్నేషనల్ స్టడీస్ ఉన్నాయి, ఇంటర్నేషనల్ రిజిస్టార్స్ ఉన్నాయి, తర్వాత ఇండియన్ రిజిస్టార్స్ ఉన్నాయి, స్టేట్ రిజిస్టార్స్ ఉంటాయి అసోసియేషన్లో. దాంట్లో వచ్చిన స్టడీస్ ఏంటంటే ఆఫ్టర్ సిక్స్టీ చేసిన జాయింట్స్లో లైఫ్ స్పాన్ ఎక్కువ ఉంటుంది, బిలో ఫిఫ్టీ వాళ్ళకి చేసిన వాళ్ళకి లైఫ్ స్పాన్ తక్కువ ఉంటుంది. It's quite natural, ఎందుకంటే సిక్స్టీ తర్వాత మీరు తిరగడం తగ్గిస్తారు, స్పోర్ట్స్ ఆడడం, ఉరకడం, పరిగెత్తడం అనేది తగ్గిపోతాయి, మీ లైఫ్ స్టైల్ మినిమం ఉంటుంది, daily walking, house hold works అంతవరకే ఉంటుంది. కాబట్టి ఆ లోపల వేసిన మెటీరియల్ అనేది చాలా ఎక్కువ కాలం పనిచేస్తుంది. అదే ఫార్టీ ఫిఫ్టీ లోపల చేసిన వాళ్ళకి అనుకోండి, మనం ట్వంటీ ఇయర్స్ అనుకున్న జాయింట్ ఇంకొక ఫైవ్ ఇయర్స్ తక్కువ రావడం జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. సో రివిజన్ సర్జరీ చా వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకోసమని అప్పట్లో డాక్టర్స్ ఏంటంటే అది చాలా కాస్ట్లీ సర్జరీ అప్పట్లో, అండ్ కొందరే చేసేవాళ్ళు, కొన్ని ప్లేసెస్లోనే దానికి చాలా పెద్ద ప్రోటోకాల్ ఉంటుండే. సో ఈ రిస్క్స్ అంతా పేషెంట్లకు భరించలేరని ఒకటేసారి ఆ లాంగివిటీ వచ్చిన తర్వాత చేసేవాళ్ళు.
ఓకే.
కానీ ఇప్పుడు అలా లేదు madam. Now we have come to villages. పెబ్బేర్లోనే నేను టీకేఆర్ చేశాను.
ఎన్ని?
Almost we have done fifty cases now. నాకు రేపు ఎల్లుండి మార్నింగ్ ఒకటి బయలేటరల్ టీకేఆర్ ఉంది, నెక్స్ట్ వీక్ ట్యూస్డే ఒకటి బయలేటరల్ టీకేఆర్ ఉంది, ఆల్రెడీ అపాయింట్మెంట్స్ బుక్ అయి ఉన్నాయి. సో ఇలా అంటే మనం మేము డాక్టర్స్ వాళ్ళ దగ్గరకు వచ్చేసాం. ఇప్పుడు ఖచ్చితంగా సిటీలో మార్చిన డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. We're here now to help them. And designs మారిపోయినాయి, జాయింట్స్ యొక్క డిజైన్స్ సర్జన్స్ చేస్తూ చేస్తూ మేము ఇచ్చిన అప్డేట్స్ తీసుకొని డిజైన్స్ కూడా మారాయి. ఇంప్లాంట్ క్వాలిటీ, పాలీ యొక్క క్వాలిటీ కూడా పెరిగింది, వాటి లాంగివిటీ కూడా పెరిగింది. సో నా ఒపీనియన్ ప్రకారం అయితే when you are having some conditions like you are not able to walk more than hundred meters, you are unable to sit and stand up without pain, ఎవరన్నా ఫంక్షన్కి పిలిస్తే అబ్బా ఈ నొప్పులు వేసుకొని పోవాలా ఇప్పుడు అనే ఆలోచన మీ మైండ్లో వచ్చింది
వచ్చిందంటే దానికి కా- ఇది most thing for every woman.
Yes, వచ్చింది మీ మైండ్లో అంటే then మీరు ఎమ్మడే ఫిజియోథెరపిస్ట్ని కలిపి ఎక్సర్సైజ్ స్టార్ట్ చేయడం better to get surgery done, faster recovery.
That was amazing అండి. సో ఇప్పుడు టోటల్ నీ రీప్లేస్మెంట్ సర్జరీని ఎంచుకున్నారు. సో మాలాంటి వాళ్ళు ఏం చేస్తారు? మీ మీ దగ్గర కాస్ట్ ఎంత ఉంది అని ఓ పది మంది డాక్టర్స్ దగ్గర తిరుగుతాం. ఎక్కడ లో కాస్ట్ ఉందో అక్కడికి వెళ్ళటానికే ప్రయత్నం చేసే మాలాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు. సో అలా లో కాస్ట్ సర్జరీని దగ్గరికి మనం వెళితే మనకి ఎదురయ్యే సమస్యలు ఏంటంటారు?
ఇది చాలా ట్రిక్కీ క్వశ్చన్ మీరు అడుగుతుంది. ఏంటంటే ఛాన్సాలు మన దగ్గరికి ఏమైతే మేము ఆఫర్లో చేస్తాం కొన్ని సర్జరీస్. కొందరు కొందరు పేషెంట్స్ నా దగ్గరికి క్రానిక్గా వస్తూ ఉంటారు పాపం. సో వాళ్ళకు పిల్లలు పట్టించుకోకపోవడం కానీ అఫోర్డబిలిటీ లేకపోవడం కానీ అటువంటి వాళ్ళు వస్తారు నా దగ్గరికి. అటువంటి వాళ్ళకి నేను చాలా బెస్ట్ ప్యాకేజ్ ఇస్తాను. అంటే నా ఛార్జెస్ కూడా తీసుకోను, ఓన్లీ మినిమం మినిమం ఛార్జెస్తో వాళ్ళకు
ఫస్ట్ నుంచి చేసేది అదే కదా సార్, సోషల్ సర్వీస్ కదా, అందులో కూడా మళ్ళీ ఓకే.
అట్లా హెల్ప్ చేస్తూ చేస్తూ ఉంటాం మేము. అది లో కాస్ట్లో పడిపోతుంది అప్పుడు. So it doesn't mean that there is something wrong going on there, but definitely మీరు అన్నట్టు there are some tricks where some doctors can do where అంటే మనం ఇంప్లాంట్ని
So you can identify those things. ఇప్పుడు కరెక్ట్గా సర్ జరిగిన సర్జరీ వేరు, ఇది లో కాస్ట్లో జరిగిన సర్జరీ వేరు అని మీరు ఐడెంటిఫై చేయగలరా విత్ their activities?
అంటే పేషెంట్ రికవర్ అయితే మనం ఐడెంటిఫై చేయలేము, but patient is not recovering then we'll go for the history.
Okay.
So ఏం వాడారు, మీ పోస్ట్ ఆప్ నోట్స్ ఏంటి, మీ డిశ్చార్జ్ సమ్మరీస్ ఏంటి అని తీసుకున్నప్పుడు ఆ స్టిక్కర్స్ ఉంటాయి. మనం ఏం సర్జరీ చేసాం, వాళ్ళకి ఏం ఇంప్లాంట్ చేసాం అని డెఫినెట్గా ఆ స్టిక్కర్స్ పడి ఉంటాయి. సో ఆ స్టిక్కర్స్ అనేది మనకి evidence, what kind of metal they have used inside, what is the material they have used inside అని. సో లో కాస్ట్లో వెళ్ళినప్పుడు now days even అంటే లో కాస్ట్ అంటే మోస్ట్లీ ఇండియన్ ఇంప్లాంట్స్ మనకి, ఎందుకంటే ఇంపోర్ట్ ట్యాక్స్ తగ్గుతుంది కాబట్టి లో కాస్ట్లో పడిపోతుంది, అది బెటర్ మార్కెటింగ్ ఛాన్సెస్ ఉంటాయి. అవి కూడా బాగానే ఉన్నాయి. కాకపోతే ఇండియన్ ఇంప్లాంట్స్తో ప్రాబ్లం ఏంటి అంటే ఇన్స్ట్రుమెంట్ సర్జరీ చేసేటప్పుడు ఇన్స్ట్రుమెంటేషన్ కొద్దిగా హెక్టిక్గా ఉంటుంది టీకేఆర్లో. బేసిక్గా I'm talking only about T K R. ఆ టీకేఆర్లో ఏమవుతుందంటే మనకు చాలా ఇన్స్ట్రుమెంట్స్ అవసరం పడతాయి సర్జరీ చేసేటప్పుడు. జిగ్స్ అంటాము, సా అంటాము, డ్రిల్స్ అంటాము, ఇవన్నీ మనకు చాలా అవసరం పడుతూ ఉంటాయి లోపల. సో ఈ ఇండియన్ నీస్ వాడుతున్నప్పుడు వాటి ఇన్స్ట్రుమెంటేషన్ కొంచెం టెక్నికల్లీ అడ్వాన్స్డ్గా ఉండదు. Otherwise implants per se they are good, ఎందుకంటే టైటానియం లేకుంటే ఇప్పుడు మన గోల్డ్ నీస్, తర్వాత ఆక్సినియం ఇంప్లాంట్స్, ఇవన్నీ ఇండియాలో కూడా తయారు చేస్తున్నారు. స్మూత్ ఫినిషింగ్ ఇవన్నీ మనం ఖచ్చితంగా ఎంత ఇండియన్ వాడినా ఖచ్చితంగా అది అబ్రాడ్కి వెళ్ళాల్సిందే. ఇండియాలో ఆ మెషిన్ ఇన్స్టాల్ చేసిన వాళ్ళు ఇంతవరకు ఎవరు లేరు. Any implant you make, you have to send it to abroad, then the finishing should be done there, they should come back to India, they should be packed here. Which gets packed there, they are imported. Which get packs in India, they are Indian.
So కాస్ట్ను బట్టి రీప్లేస్మెంట్ ఉంటుందా?
Ultimate thing is that. అంటే ఇప్పుడు సర్జన్స్ ఉంటారు మేడం, ఇప్పుడు లైక్ మంచి ఫేమస్ అని పాపులర్ అయిన surgeon, there hundred people waiting for him outside, then you will charge one to two lakhs per surgery, then automatically same surgery cost escalate అయిపోతుంది.
కానీ same surgery.
That's it.
So what's the difference అండి ఇప్పుడు?
It's like I'm telling you, ఇప్పుడు Pawan Kalyan is charging some eight to ten crores. Is a popular hero, fan following ఉంది ఆయనకు, క్రేజీ ఉంది, is charging. అదే సినిమా ఇంకో హీరో తీస్తే టూ క్రోర్స్లో సినిమా అయిపోవచ్చు. బట్ వాళ్ళకంత కలెక్షన్ రాదు, క్రేజ్ ఉండదు.
ఇక్కడ ఇప్పుడు సర్జరీకి వెళ్ళేటప్పుడు ఎవరైనా సరే ఎక్స్పీరియన్స్ డాక్టర్ are ఎవరైనా పర్లేదు అని వెళ్ళిపోవడం మంచిదంటారా? What you suggest for them? ఒక సర్జరీకి వెళ్ళాలంటే వాళ్ళు ఎటువంటి థింగ్స్ ఇట్లాంటివి ఫాలో అవ్వాలి ఫ్రమ్ డాక్టర్ టు సర్జరీ?
అంటే experience is two kinds. One is a fresher who has come out from his college and starting his practice with his confidence. He's completely fresher, he doesn't have any experience of free hand. So దాని కొద్దిగా ఆలోచించాల్సి వస్తుంది, because you have to see his past history కదా. So he has no history. But there are people who come out of the college, they work under big heads, they see day and night the patients, what are the complications coming, how to avoid those complications, or if you are already landed in the complication, how to come out of that lab. అంటే ఒక సర్జరీలో ఒక ఇబ్బంది ఉంది, ఖచ్చితంగా ప్రతి సర్జరీ స్మూత్గా వెళ్తుందని గ్యారంటీ లేదు. ఈవెన్ మా బాస్ గురువారెడ్డి సార్ చేసిన సర్జరీస్ కూడా చాలా కాంప్లికేట్ అవుతాయి. దాన్ని ఎలా బయటికి రావాలి అనేది ఎన్నో నెంబర్ ఆఫ్ కేసెస్ చేసిన తర్వాత వస్తాయి అన్నమాట. స్మూత్గా వెళ్ళినప్పుడు ఏం ప్రాబ్లం ఉండదు మేడం. కానీ ఎప్పుడన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు నైంటీ నైన్ పర్సెంట్ ఆ ప్రాబ్లమ్ని మీరు ఎలా అవాయిడ్ చేయగలుగుతారు, ఒకవేళ ఆల్రెడీ ఆ ప్రాబ్లంలో ఉంటే దాని నుంచి ఎలా బయటికి రాగలుగుతారు, it comes with experience. అంటే కొన్ని వేల కేసులు చూస్తుంటేనే మీకు ఆ ఎక్స్పీరియన్స్ వస్తుంది. So I definitely suggest with when you're going for a big surgery, see the track record of the doctor, because knee replacement is a one time surgery.
So we have number so we have fifty plus successful knee surgeries. So care of Kancharapalem లాగా నీ రీప్లేస్మెంట్ కి కేర్ ఆఫ్ శ్రీ సరోజిని హాస్పిటల్స్ అనుకోవచ్చా?
అంటే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో అయితే నేను పెబ్బేర్లో have done a miracle. అంటే ఎవరు ఎక్స్పెక్ట్ చేయని ప్లేస్లో నేను వచ్చి.
So we have we need some examples, like how do they feel? అంటే నడవలేని పరిస్థితులు నేను విన్నాను, పాకే టైంలో కూడా వచ్చి చక్కగా నడిచి వాళ్ళ యాక్టివిటీస్ చేసుకునే వరకు వెళ్ళారంట.
ఎస్, నా దగ్గర చాలా మంది ఉన్నారు మేడం. వీల్ చైర్లో వచ్చి literally they came on own wheel chairs. అంటే I don't allow, అంటే పేషెంట్ సొంతంగా రావడం అలో చేయను. There is any difficulty, my people will pick up them there itself. So wheel చైర్లో వస్తారు నా దగ్గరికి. అసలు ఒక్క అడుగు రెండు అడుగులు కూడా వేసేవాళ్ళు కాదు అసలు, నో ఛాన్స్. అటువంటి పేషెంట్స్ నా దగ్గర దగ్గర ఫోర్ ఫైవ్ పేషెంట్స్ ఉన్నారు. మామూలుగా నడుచుకుంటూ వచ్చేవాళ్ళు మిగతా patients. Four five patients completely, ఒక పేషెంట్ అయితే అసలు కంప్లీట్గా వంగిపోయి నడిచేది, కంప్లీట్గా వంగిపోయి నడిచేది, కిందికి ఆనుకొని నడిచేది. They are doing very good, they are very very good. అసలు నాకు ఫాలోఅప్కే రావట్లేదు వాళ్ళు.
సో అట్లా ఫ్యామిలీస్ త్రూ అట్లాంటి బ్లెస్సింగ్స్ అట్లా విన్నప్పుడు మీకు ఏమనిపిస్తూ ఉంటుంది? సో ఇంత సర్వీస్ చేస్తున్నారు, సో ఆ బ్లెస్సింగ్స్ కోసం ఆ బ్లెస్సింగ్స్ తీసుకున్నప్పుడు ఆ feel you feel very proud కదా, ఎట్లా అనిపిస్తూ ఉంటుంది ఆ సక్సెస్ఫుల్ లైక్ ఏమంటారు నీ రీప్లేస్మెంట్ సర్జరీస్ చేసిన తర్వాత?
అంటే అది ఆరా ఉంటుంది మేడం డెఫినెట్గా. మాకు సర్జరీ చేసేటప్పుడు అంటే we can stand at a stretch of seven to eight hours. కింద కాళ్ళు ఏమవుతున్నాయో కూడా తెలియదు, ఫ్రీజ్ అయిపోయి ఉంటాయి మావి. అంత లాంగ్ క్యాపబిలిటీస్ ఉంటాయి మాకు సర్జన్స్కి. అంటే ఆ అడ్రినలిన్ రష్ కానీ what ever it సే, ఒకసారి బ్లేడ్ పెట్టి కట్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత, ఇన్సిషన్స్ ఇవ్వడం స్టార్ట్ చేసిన తర్వాత కమౌట్ అయ్యే వరకు మాకు చాలా అది ఉంటుంది ఎనర్జీ. ఎవ్రీథింగ్ is మాకు చాలా ఇంపార్టెంట్. అది టీకేఆర్ అని అనుకుంటున్నారు కానీ టీకేఆరే కాదు, ఒక చిన్న ఫ్రాక్చర్, ఫింగర్ ఫ్రాక్చర్ అయినా కూడా వాడికి ఆ ఫ్రాక్చర్ హీల్ అయ్యి కంప్లీట్గా మొబిలిటీ ఇవ్వాలి అన్న తపన మాకు చాలా ఉంటుంది. సో అది బయట కనపడదు జనాలకి, చిన్న చిన్న ఫ్రాక్చర్స్ అనుకుంటారు, కానీ అవి కూడా చాలా ఇంపార్టెంటే. అట్ the same time మీరు అన్నట్టు మాస్గా కనిపించేది పబ్లిక్కి, పెద్దగా కనిపించేది మా ప్రభాస్ సార్ బైసెప్సే కాబట్టి అవి టీకేఆర్ టీహెచ్ఆర్ఏ ఉంటాయి. సో అవి సక్సెస్ అయినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. Like you know they come walking, when they come walking without support, without walker, చాలా వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్, నాకంటే ఎక్కువ హ్యాపీ ఫీల్ అవుతారు, చాలా హ్యాపీ అనిపిస్తుంది.
సో ఇప్పటి వరకు నీ రీప్లేస్మెంట్ సర్జరీస్లో క్రిటికల్గా మీరు ఎదుర్కొన్న ఏదైనా ఎగ్జాంపుల్ కేసు ఏమైనా ఉందా? సో ఇది అవ్వదు, ఇంకా చాలులే వదిలేద్దాంలే అన్న క్రిటికల్ కేస్?
అంటే మోస్ట్ ఆఫ్ the times మాకు డెసిషన్ మేకింగ్ బిఫోర్ సర్జరీ ఉంటుంది madam, most of the times.
Okay.
మేము తీసుకునే ఎక్స్రే ఎక్స్రేస్ కానీ స్కానోగ్రామ్స్ కానీ ముందే డిసైడ్ అయిపోతుంది ఇది అవుతుందా అవుతుందా అని. థియేటర్లోకి వెళ్ళాక అంటే that's what I'm telling, ఆ లెవెల్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ మనకు ఇంపార్టెంట్.
కరెక్ట్.
థియేటర్లోకి వెళ్ళాక డిసైడ్ అవ్వాల్సిన ఓన్లీ ట్రామానే. ట్రామా అంటే ఫ్రాక్చర్స్. అవి లోపలికి వెళ్ళాక ఎట్లా రెస్పాండ్ అవుతాయో మనకు తెలియదు. కానీ ఇవి elective cases, joints ninety nine point nine percent success ఉంటుంది. Ninety nine point nine percent ముందే ప్రిపేర్ అయిపోతాం. ఆ, అంటే ఎక్కువ డ్యామేజ్ అయిన వాటికి రెడీగా ఆగ్మెంట్స్ తెచ్చుకోవడం, లాంగ్ స్టెమ్స్ వాడడం, ముందే ప్రిపేర్ అయి ఉంటాం. మా దగ్గర ఇంప్లాంట్స్ వాళ్ళతో చెప్పి పెడతాం, ఈ ఎక్స్రేలో ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మాకు ముందే కావాలి అని. సో వాళ్ళు వచ్చినప్పుడు ప్రిపేర్డ్గా వస్తారు.
ఓకే.
అన్ఈవెంట్ఫుల్ థింగ్స్ ఏమైనా జరిగినా కూడా ప్రిపేర్ అవ్వడానికి మాతో ఆల్రెడీ ఫ్రాక్చర్ సెటప్ ఉంటుంది కాబట్టి ఫ్రాక్చర్స్ ఏమైనా అయినా ఇమీడియట్గా ప్లేట్స్ ఇవ్వడం, వాటిని వైర్స్తో ట్యాప్ చేయడం అవన్నీ జరుగుతుంది.
What is the younger knee replacement at the age ఏదంటారు? Did you done that
అంటే I don't say it's younger.
before before thirties or before twenties?
Yes yes I have done before thirties.
Okay.
I had I had a chance to operate on eighteen years boy on total hip, but I didn't want to do that.
Oh.
So I didn't do, but I did after forties. Forty years plus.
ఎక్కువ శాతం మంది thirty after thirty or after forties knee replacement surgeries కానీ డిస్క్ కానీ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ తోటే ఉంటారు usual గా.
Usually forty తర్వాత మోస్ట్ ఆఫ్ the times థర్టీలో వచ్చే పెయిన్స్ ఫార్టీ దాకా డ్రాగ్ అవుతాయి. They walk and all. After forty they can't tolerate. So I now the age limit has come down, sixty, fifty, now forty, it has come down to forty. Yeah, rheumatoid arthritis ఉంటుంది, వెరీ డేంజరస్ డిసీజ్. కొందరిలో కంప్లీట్గా క్రిపుల్ చేసేస్తుంది యంగ్ ఏజ్లోనే. They are prone at any age, so they we should go for them, we should wait for that. And my track record is, I don't think anyone has done, ఎప్పుడు ఎప్పుడు చూడలేదు ఏ పేపర్లో కూడా ఆపరేట్ చేసి పేషెంట్ డైరెక్ట్ టేబుల్ నుంచి దింపి నడిపించిన record Sarojini hospital. Yes.
The next day after the surgery?
No no immediately, directly from the table.
Immediately?
Yes. లక్కీగా ఆ పేషెంట్కి అనస్థీషియా దిగిపోయింది మా సర్జరీ అయిపోయే లోపల. So we made him walk directly from the table.
Oh.
Yeah, we're having the video also.
Oh,
Direct table మీద దిగి నడిచిన patient.
it was amazing అండి.
It's a record also. I don't think no one has done, I don't think anyone has done it that.
What is this A C L?
These are sports injuries అంటారు జనరల్ కామన్గా. అదర్వైజ్ అందరికీ అవుతూ ఉంటాయి. ఎక్కువ శాతం స్పోర్ట్స్లో ఫస్ట్ చూస్తారు కాబట్టి స్పోర్ట్స్ ఇంజరీస్ అంటారు. మన నీ జాయింట్లో మన కాలు నీ జాయింట్ ఇలా ఉంటుంది. ఇట్స్ నార్మల్గా అన్ని joints this is socket and this is ball, ఇట్లా పట్టుకొని ఉంటాయి. సో దానిలో మూమెంట్స్ అనేవి జరిగిపోతూ ఉంటాయి ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇట్లా. కానీ knee joint is a hinge joint, అది ఇలా ఇలా ఉంటాయి అనమాట. So there is no ball socket to hold. So ముందరికి వెనకలకి ట్రాన్స్లేషన్ జారిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో వీటిని హోల్డ్ చేసుకు పట్టుకుంటూ రెండు లిగమెంట్స్ జాయింట్లో ఉంటాయి అన్నమాట. ఒకటి ఏసీఎల్, ఒకటి పీసీఎల్. అది జాయింట్ మధ్యలో ఉంటుంది. ఈ ఈ సైడ్కి వచ్చే వరకు ఎంసీఎల్ అంటాం, ఇటుకు వచ్చే వరకు ఎల్సిఎల్ అంటాం. Lateral collateral ligament, medial collateral ligament.
అవి టేర్ అయినప్పుడు ఏసీఎల్ ఇంజురీ అంటాం, పీసీఎల్ ఇంజురీ అంటాం. సో వీటిని ఆర్థ్రోస్కోపీ ద్వారా we treat here.
So no need of surgeries, anything like?
No, we do treat.
Oh.
There are there are tears ఉంటాయి. వాటిని ఇంజురీస్ని టేర్స్ అంటాం, ఎందుకంటే అవి లిగమెంట్స్ కాదు, మజిల్స్ లాంటివి కాబట్టి చినిగిపోతాయి అన్నమాట. So up to forty percent you can manage without surgery, forty percent of tears. If the tear is more than forty plus fifty plus, then it requires surgery. We have done good number of cases here, A C Ls.
Oh, on A C Ls also.
Yes.
Coming to knee replacement అన్నారు. Knee replacement the next day, the next అంటే సర్జరీ అయిపోయిన వెంటనే నుంచోబెట్టారు. బట్ ఇక్కడ ఏసీఎల్కి మనం ఎంత రెస్ట్ తీసుకోవాలంటారు? అండ్ కొంతమంది వెంటనే ఒక వారం తర్వాత గ్రౌండ్కి వెళ్ళిపోయి మళ్ళీ ఆడడం స్టార్ట్ చేస్తూ ఉంటారు. How much time we need to take rest అంటారు?
Knee replacement is a different subject, madam. We are altering our biomechanics and uh, placing our replacing our bones with metals. So అక్కడ లిగమెంట్ కానీ టెండన్ రిపేర్స్ కానీ ఏం జరగవు. సో ఆల్రెడీ డ్యామేజ్ అయిన లిగమెంట్స్ అవి తీసేస్తాము. క్రూషియేట్ రిటైనింగ్ అంటారు కొందరు, అంటే ఏసీఎల్ ఒకటి తీసేసి పీసీఎల్ని పెట్టుకొని సర్జరీ చేస్తారు. కొందరు ఆ, మొత్తం రెండు తీసేసి డైరెక్ట్ ఇంప్లాంట్ పెట్టేస్తారు. సో దాంట్లో సాఫ్ట్ టిష్యూస్ని రీప్లేస్ చేయడం అటువంటివి ఏం జరగవు. So joints are like patient యొక్క స్ట్రెంత్ని బట్టి మనం ఎప్పుడు నడిపించాలనేది డిసైడ్ అయిపోతుంది. Most probably any T K R, if it is success, then patient should walk on second day.
Oh.
Until unless there are any pre op complications, లోపల ఏమైనా ఫ్రాక్చర్స్ అయ్యి ఉండి, వాటికి స్క్రూస్ వేసి ఉండి, ప్లేట్స్ వేసి ఉండి ఉంటే వాళ్ళని ఒక three to six weeks fracture unit వరకు ఆపుతాము. Otherwise otherwise it's second day we make them walk.
Okay.
But this is different with A C L replacement and these things, because A C L is a graft. So graft అంటే ఏంటంటే ఒక పార్ట్ని ఇంకో సేమ్ అటువంటి పార్ట్తో రీప్లేస్ చేయడం. మెటల్స్ అవన్నీ వాడము. సో గ్రాఫ్ట్కి సపోర్ట్గా స్క్రూస్ కానీ ఎండో బటన్స్ కానీ వేస్తూ ఉంటాం అన్నమాట, దాంట్లో సపోర్ట్గా పట్టుకోవడానికి. So according to science, graft incorporation మన బాడీలో అవడానికి సిక్స్ టు ఎయిట్ మంత్స్ పడుతుంది మినిమం. అంటే మనం వేసిన గ్రాఫ్ట్ ఒరిజినల్ బాడీ గ్రాఫ్ట్లో అలైన్ అయిపోవడానికి సిక్స్ టు ఎయిట్ మంత్స్ పడుతుంది. సో అంతవరకు it's just a muscle piece or tendon piece, that's it. So మీరు ఆడుతున్నారు స్పోర్ట్స్, ఎర్లీగా వెళ్తున్నారు అంటే కొందరికి బోన్ స్ట్రెంత్ ఎక్కువ ఉండడం వల్ల ఆ స్క్రూస్ ఎండోబటన్స్ హోల్డ్ చేయడం వల్ల వెళ్తారు. కానీ దానికి కావాల్సిన బయోమెకానిక్స్ మాత్రం ఆ టెండాన్ అచీవ్ చేయదు, and there are very every chance that they are gonna tear it again.
So after that మీరు సజెస్ట్ చేస్తూ ఉంటారు కదా, మీరు ఇన్ని రోజులు, ఇన్ని మంత్స్, అన్ని ఇయర్స్ రెస్ట్ తీసుకోవాలి అని చెప్పి.
అంటే వాటిలో రెస్ట్ ఉండదు, గ్రాడ్యువల్ ప్రోగ్రెషన్ ఆఫ్ వర్క్ ఉంటుంది, స్ట్రెంగ్త్ ట్రైనింగ్ ఉంటుంది, అవన్నీ ఉంటాయి. స్టెప్ బై స్టెప్ మనం సిక్స్ మంత్స్ వరకు వాళ్ళని we'll make sure that they will play combat sports if he is a player.
So what are those tips you can give for the sports person to be strong with their bones? అంటే లైక్ ఫుడ్ అని కానివ్వండి, eating habits, life style, same mobility.
అంటే అంటే ఒక మాట మాత్రం నేను డెఫినెట్గా చెప్తాను madam, I appreciate sports people, they are very disciplined.
Okay.
వాళ్ళ లైఫ్ స్టైల్ చాలా డిసిప్లిన్ ఉంటుంది, వాళ్ళకి అదే ఫోకస్ ఉంటుంది. They are very much focus. వాళ్ళ లైఫ్ మార్నింగ్ ఫోర్ థర్టీకే స్టార్ట్ అయిపోతుంది పాపం, ఈవినింగ్ సిక్స్ థర్టీ సెవెన్ థర్టీకి అట్లా ఎండ్ అయిపోతుంది. ఎండ్ అయిపోయినా కూడా ఆ టైం సరిపోదు రెస్ట్కి వాళ్ళ బాడీకి, but still they push on. So వాళ్ళకు డెఫినెట్గా మంచి ప్రోటీన్స్, మంచి సప్లిమెంట్స్ అండ్ మంచి రెస్ట్ ఖచ్చితంగా ఉంటూ వాళ్ళు పుష్ చేసే గేమ్ని ఏదైనా సరే వాళ్ళ passion they can achieve things.
So what what is
But most discipline people అంటే నాకు తెలిసి most of the sportsmen are professionals, they don't even consume alcohol.
yes correct.
So వాళ్ళకి మనం కొత్తగా చెప్పేది ఏముండదు, they are very much disciplined, appreciate them.
నాకు డౌట్ సార్, ఈ ఆల్కహాల్ అనేది బోన్ స్ట్రెంథనింగ్ కానీ బోన్స్ డెన్సిటీని కానీ ఏమన్నా ల్యాక్ అంటే దాన్ని తక్కువ చేసే లోపాలు ఏమైనా కలిగిస్తుంది ఈ ఆల్కహాల్ అనేది?
అంటే alcohol is, there are no studies directly connecting alcohol to bone strength, but definitely ఇండైరెక్ట్గా ఒక్కొక్క ఆర్గాన్ని డ్యామేజ్ చేస్తున్నప్పుడు వాటి ఇండైరెక్ట్గా బోన్స్ మీద పడుతుంది.
Bones. It will affect bones.
క్రానిక్ ఆల్కహాలిక్స్ ఎక్కువ లిమిట్స్ దాటి కన్జ్యూమ్ చేసే వాళ్ళకి మాత్రం డెఫినెట్గా I will warn them to be careful.
Done.
Even smokers, స్మోకర్స్లో అయితే చాలా డేంజర్. ఎందుకంటే ఈ బోన్ ఇలా ఉంటుంది కదా, this is a normal bone అనుకోండి, ఇట్లా ఒక బోన్ అనుకోండి, దాని మీద పెరియాస్టియం అని ఒక సన్న లేయర్ ఉంటుంది. ఆ దాని నుంచి బ్లడ్ బోన్లోకి వస్తూ ఉంటుంది. దానిలో ఉండే బ్లడ్ వెజల్స్ చాలా సన్నగా ఉంటాయి అన్నమాట. ఆ బ్లడ్ వెజల్స్ని ఈ స్మోక్ బ్లాక్ చేస్తుంది. సో బోన్స్ మెత్తగా అయిపోయి తొందరగా ఆస్టియోపోరోటిక్ అయిపోతుంది.
ఓ
సో ఎప్పుడైనా కొన్ని క్రిటికల్ ప్లేసెస్లో ఫ్రాక్చర్స్ అయినప్పుడు బోన్స్ తొందరగా యునైట్ అవ్వవు, ఎందుకంటే ఈ స్మోక్ చేయడం వల్ల అక్కడ బ్లడ్ వెజల్స్ బ్లాక్ అయిపోతూ ఉంటాయి. సో టిష్యూస్ కూడా తొందరగా హీల్ అవ్వవు. అందుకే చెప్తాం, అట్లీస్ట్ మీరు స్మోకింగ్ మానలేకపోతే ఫ్రాక్చర్స్ యునైట్ అయ్యే వరకన్నా కంట్రోల్ చేసుకోండి అని అట్లీస్ట్.
రైట్ డాక్టర్ గారు, ఈ జనరేషన్లో కిడ్స్ లైక్ ఆ ఏముందిలే ఒక సిగరెట్టే కదా అని చెప్పి అడిక్ట్ అయిపోయి దానికి రీహాబ్ సెంటర్స్కి వెళ్ళి దాన్ని చేసుకునే టైంకి వచ్చేస్తున్నారు. సో మన ఇంట్లో మన బండి పాడైపోతేనే దానికి అయ్యో ఇంత బంగారంగా చూసుకుంటున్నాం, మన బాడీ పాడైపోతుందని అనుకోవట్లేదు. So please few tips for those young generation kids.
అంటే ఇప్పుడు మనం మహేష్ బాబు గారు అన్నట్టు ఎవరికి మనం చెప్పాల్సింది ఏం లేదు, ఎవరికి వాడే ఎవరికి వాడే తోపు.
చెప్పినా వినరంటారా?
ఎవడికి వాడే తోపు అనమాట ఇక్కడ. ఇక ఎవరు ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. But definitely one day they will realize, they will realize and that point they will change.
Yeah.
యూత్గా energy ఉంది, they can change a nation. If they can change a nation, they can change themselves. That's I'm sure about it.
Wow. And what is the major role of water for bones?
Water is your elixir of your life. వాటరే మనకు అమృతం. It's your elixir for anything. Hydration is very important. Otherwise you are dry ash.
అంతే.
ఖచ్చితంగా వాటర్ డైరెక్ట్గా బోన్ కని నేను చెప్పను, బట్ మన బాడీలో ఫుడ్ అబ్జార్బ్ అవ్వడానికి కానీ, ఎంజైమ్స్ యాక్టివేట్ అవ్వడానికి కానీ, ఏది జరగాలన్నా బాడీలో వాటర్ లెవెల్స్ ఉండాలి. Sixty percent our body is made of water. So definitely even ఈ స్మోక్ వల్ల మోకాళ్ళు కూడా త్వరగా అరిగిపోతాయి. ఎందుకంటే మోకాళ్ళలో ఉండే కొలాజన్ ఒక స్టేజ్ తర్వాత డ్రై అయిపోతూ ఉంటుంది కార్టిలేజ్ అంతా. సో ఆ డ్రైయింగ్కి స్మోకింగ్ చాలా ఫాస్ట్గా హెల్ప్ చేస్తుంది అన్నమాట. సో వాళ్ళకు కూడా తొందరగా అరిగిపోతుంది. సో arthritis కి ఎర్లీగా వచ్చే వాళ్ళలో స్మోకర్స్ కూడా చాలామంది ఉంటారు.
సో తాగొద్దురా అని చెప్తే వింటారా సార్ మిమ్మల్ని?
నేను ఎప్పుడు చెప్పను, నేను చెప్పను, because వాడికి ఇష్టమై ఉండొచ్చు.
చెప్పరు.
సో ఇష్టమైన దాన్ని అంత త్వరగా దూరం చేసుకోలేడు కదా, చెప్పి మనం ఫూల్స్ అవ్వద్దు.
అది ఎందుకంటే నేను ఇప్పుడు కొన్ని I want some few suggestions and tips for this generation. After below thirty అంటే ఏ ఎప్పుడు పడితే అప్పుడు తిన్నా ఉన్నా అప్పుడు హ్యాపీగానే ఉంటాం. సో ఇవంతా ఎఫెక్ట్ అంతా ఆఫ్టర్ థర్టీనే పడుతుంది, అటు ఉమెన్స్ కానివ్వండి, male or female. So what we should do, some few food tips కానివ్వండి, యాక్టివిటీస్ కానీ, ఆఫ్టర్ థర్టీస్ కూడా యాక్టివ్గా ఉండాలంటే మనం ఎట్లా పాటించాలి, ఏం పాటించాలి?
లేదు రీనా గారు, No, no, I want to tell you.
చెప్పదలుచుకోలేదా? Please.
This time I want to talk because you are frequently saying after thirty, after thirty.
Okay. Yes, బేసిక్గా
There is no, there is no after thirty. Because I have seen patients twenty-four years ke, twenty-eight years ke collapse అయిన వాళ్ళు ఉన్నారు, ఎంఐస్ వచ్చి, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ వీళ్ళంతా. రీసెంట్గా యంగ్ ఏజ్లో మా డాక్టర్స్ కూడా కొలాప్స్ అయిపోయారు ఎంఐ వచ్చి. So age is not a factor at all nowadays. So మీరు any day, every day you should feel that this is the last day.
from year one year onwards.
So ఈ రోజు నువ్వు హెల్దీగా, ఈ రోజు నువ్వు హెల్దీగా ఉంటేనే this will give you tomorrow అనుకుంటూ బతికితేనే మీరు లాంగివిటీ ఉంటుంది. లేదులే థర్టీ తర్వాత కదా చూసుకుందాము అనుకుంటూ పోతే.
అట్లాగే ఉంది సార్ జనరేషన్. ఏ ఉంది పెళ్ళన్నా సరే ముప్పై తర్వాత చేసుకుందాంలే, అప్పుడు చూసుకుందాం. ఏదంటే ఇప్పుడు నేనంటూ కాదు, మొత్తం ఆఫ్టర్ థర్టీసే.
అవును సార్, అవును అవును that that's going on actually after thirties తర్వాత. అందుకే ఇన్ఫర్టిలిటీ సెంటర్స్ కూడా ఎక్కువైనాయి.
మీరు అన్నది చాలా కరెక్ట్ పాయింట్. మీరు ఎందుకు ఆఫ్టర్ థర్టీ ఆలోచిస్తున్నారు అని క్వశ్చన్ అడిగారు చూసారా, నేను సమాధానం చెప్పలేకపోయాను.
There is no after thirty. After thirty marriages are infertility center investments.
Right, that was amazing doctor గారు. I felt and like ఏంటంటే తెలియని చాలా డౌట్స్ని క్లియర్ చేశారు, కొన్ని కొత్త టిప్స్ మాకు అందించారు. That was amazing talking with you. So next ఎపిసోడ్లో ఇంకా చాలా విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. And thanks for your beautiful time once again. And I think me beautiful family support తోటి ఇంకా సక్సెస్గా doctor Shri Sarojini multi speciality hospital ఇంకా ఎన్నో సర్జరీస్ చేయాలని మా హిట్ టీవీ త్రూ మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Once again thank you sir, thank you so much.
Thank you thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.